పరిస్థితి ఏముంది, తింటారు పంటరు
అంతే.
అనుకుంటా అనుకుంటా ఏది చెప్పుకుంటే ఎవరికి. ఇప్పుడు 17,000 కోట్లు వేసిండు, మరి అందరికి రాలే కదా.
చెప్పు ఎట్లా ఉంది?
ఆ బాగైతే న్యాయమే పోతుంది. ఎన్నెళ్ళింది అయితే ఇప్పుడు మెరుగే. రుణమాఫీ విషయాలు పంచాయతీలు కొట్లాటలు ఎవరు వాళ్ళే కాకుండా పంచాది.
గంధమల్ల రిజర్వాయర్ ద్వారానే మాకు నీళ్లు రావాల్సి ఉన్నది. ఖచ్చితంగా అయితే ప్రతి సభలో కూడా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు, అయితే 100% అయితే అవి కూడా. వేరే సంక్షేమ పథకాలు వేరే ప్రాజెక్టుల వైపు మలిచి ఈ గ్రామ పంచాయతీలను నిర్లక్ష్యం చేసింది.
పరిస్థితి ఏముందన్న, అంతా రైతు రుణమాఫీ అందరికి కాలే, పూర్తి కాలే. ఉన్న పరిపాలన అంతా సగం సగం ఉంది. మా ఊర్లో కూడా అభివృద్ధి ఏం లేదు. చేయగలుగుతారు యూత్, చదువుకున్న యూత్ ఎట్లుంటది, డిగ్రీలు పీజీలు చేసిర్రు కాబట్టి నిరుద్యోగ యువత ఎక్కువ ఉంది కాబట్టి.
మోటకొండూరు మాటూరుకు ఈ రోడ్డు చాలా ఇబ్బందికరంగా ఉంది. సర్పంచ్ ఎలక్షన్లల్లో ఇక చాలా ఇవన్నీ నిలబడ్డా కష్టతరంగా ఉంటుంది. ఎట్లయినా జర తెలివికల్లోడు రావాలి, తెలివికల్లోడు చదువుకున్నోడే కావాలి. వాస్తవంగా అనుకుంటే జనంలో మంచితనంగా ఉంది, మంచిగా ఉంటే ఆయన ఇంకో మెట్టు కూడా ఎక్కిపోతుండే.
హాయ్, హలో, నమస్తే. ఈరోజు వార్తాపత్రికల్లో జనం మాట విషయమై మోటకొండూరు మండలం మాటూరు విలేజ్ రావడం జరిగింది. ఈ విలేజ్లో ఊర్లో రాజకీయం గురించి, స్టేట్ రాజకీయాల గురించి ఏమనుకుంటారు తెలుసుకుందాం. నమస్తే అన్న, ఏం పేరు?
వీరమల్లేష్.
ఏం పని చేస్తారు?
వ్యవసాయం.
ఎన్ని ఎకరాలు ఉంది?
ఉన్నదా 5-6 ఎకరాలు.
ఎట్లా ఉంది మీ ఊర్లో పరిస్థితి?
పరిస్థితి ఏముంది, తింటారు పంటరు,
అంతే.
ఎవరి పరాలు చేసుకుంటారు,
అది కామన్ గానే తినేది పండుకునేది అన్ని కామన్ కదా మీకు.
ఎవరి పరాలు చేసుకుంటారు, ఇంకేముంది.
ఎట్లా ఏమేమి అంటారు రాజకీయాల విషయంలో?
అలానే ఉంది ఇక, ఇంకేం లేదు.
అలానే ఉందంటారా?
వేడి వేడి కాలే, ఇంకా కాసుకోలే.
వేడి కాలే.
ఏమన్నా నోటిఫికేషన్ నిరాశలోనే ఉన్నారు ఇంకా సర్పంచ్ ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయి?
జర 50
సర్పంచ్ ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయని నిరాశనే ఉన్నారు.
కోడి పడితే
మరి ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది?
ఏమో ఎప్పుడు వస్తాయి ఇంకా.
ఇక అది గవర్నమెంట్ నిర్ణయించాలి, మన చేతిలో ఉంది.
జనాభా లెక్కలు అంటారు, అవేందో బీసీలు
బీసీ కులగణన అంటారు కదా.
అనుకుంటా అనుకుంటా ఏది చెప్పుకుంటే ఎవరికి.
ఏం చెప్పుకుంటట్లేదు,
సెక్రటరీలు ఉంటే మాకు పెట్టిన బిల్లులే వస్తలేమో అంటారు,
పెట్టిన బిల్లులే వస్తలే, మేము ఏం చేయగలుగుతాం?
చేతి నుంచి పెట్టుకున్నాం అంటారు.
రేవంత్ రెడ్డి ఏమన్నాడు అంటే, మొన్న మోదీ ఏమన్నాడంటే, ఈ రుణమాఫీ ఎప్పుడు చేస్తావు రేవంత్ రెడ్డి అని అడిగాడు మొన్న మోడీ. ఈయనేమన్నాడు, మోడీజీ రుణమాఫీ లెక్కలు ఇవిగో అని చెప్పి చెప్తున్నాడు. రైతు ఖాతాలో 17,869 కోట్లు వేశాము, 22 లక్షల మందిని రుణ విముక్తుల్ని చేశాం. మాఫీపై మీ వ్యాఖ్యలు చాలా బాధాకరం. రాష్ట్ర ప్రభుత్వ వెబ్సైట్లో పూర్తి వివరాలు, ప్రధానికి సీఎం రేవంత్ బహిరంగ లేఖ.
ఇప్పుడు 17,000 కోట్లు వేసిండు, మరి అందరికి రాలే కదా.
చెప్పు ఎట్లా ఉంది?
ఇప్పుడు నాసంటోనికి ఆగస్టు 15 తారీఖు వేస్తాను ఖచ్చితంగా అంటే, నాసంటోనికి నేనేం చేసినా నీకు ఇచ్చేది ఉంటే ఇస్తా అంటే వాడు ఏ పాయ ఇస్తా అనేప్పటికీ ఇంకొక 5 రోజులు వెనుక పెట్టుకొని అంటే ఇస్తాను.
అవును. ఎంత ఉంది మీకు?
మాట మా 2 లక్షలు ఉంది.
మీ 2 లక్షలు
2 లక్షలు ఉన్నది. 2 లక్షలు ఉంటే వారం రోజులకే 100 100 పెరుగుతాయి. మరి మీది అవుతుందా కాదా?
మీది కావాలి.
మీదికి అవుతుంది. ఆ 2 లక్షలు వేసి మీది మీరు కట్టుకోవాలంటే మీది కట్టుకునేది అలానే పట్టుకొని ఇచ్చేదానికి 2 లక్షలు 2 లక్షలు ఇచ్చేటప్పుడు కట్టుకున్నాం అనుకో, కొందరు కట్టలేని వాళ్ళు ఉంటారు.
కట్టుకోవాలి మరి మీరు మీది ఒక్క నిమిషం ఆగండి. అవును.
2 లక్షలు వేసినప్పుడు మీది ఎన్ని ఉన్నాయో 10,000 ఉన్నాయి అనుకో, 10,000 పట్టుకొని 1,90,000 ఇస్తావా?
అవును. అంటే మిత్తి కట్టకుంటే ఏంది, మిత్తి పైసలు పట్టుకొని చెప్పే ఈ బీర్లయ్య గారు తాగునీరు సాగునీరు అందిస్తా అంటున్నారు.
ఇవన్నీ లేవలేని వేషాలు అన్నట్టు.
ఆ బాగైతే న్యాయమే పోతుంది. ఎన్నెళ్ళింది అయితే ఇప్పుడు మెరుగే.
ఇప్పటి వరకు అయితే మెరుగే.
మెరుగే. ఇక రుణమాఫీ సగం పెట్టి సగం అన్యమని ఇక ఆయన వాళ్ళకి రెండు ఇస్తలు అయ్యి వాళ్ళు మృతులు ఇద్దరు మూలక లొడాయి అవుతుందయ్యా.
ఎట్లా ఉంది? భార్య భర్తల పంచాయతీ రుణమాఫీ విషయాలు.
రుణమాఫీ విషయాలు పంచాయతీలు కొట్లాటలు. ఎవరు వాళ్ళే కాకుంటే పంచాయతీ.
ఎట్లా ఉంది బీర్లయ్య గారి పరిపాలన ఇప్పటి వరకు?
మెరుగే జర మెరుగే.
నా పేరు జన్న సిద్ధులు, మాటూరు మాజీ సర్పంచ్. మోటకొండూరు మండలంలోని మాటూరు గ్రామం అది. అయితే ఇక్కడ మాకు రావాల్సిన నీళ్లు ఎక్కడ నుంచి అవకాశాలు లేవు. ఓన్లీ గంధమల్ల రిజర్వాయర్ ద్వారానే మాకు నీళ్లు రావాల్సి ఉన్నది. కానీ గత ప్రభుత్వంలో ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో కూడా ఈ గంధమల్ల ప్రాజెక్టును పెట్టిరు. 9.4 TMCల ప్రాజెక్టుగా దానిలో ప్రపోజల్ చేసిరు. కానీ ఆ తర్వాత నిర్లక్ష్యం చేసి ఓన్లీ కొండపోచమ్మ వరకే పరిమితం చేసి గంధమల్ల రిజర్వాయర్ మొత్తం జీరో చేసి దాంట్లో ఎలాంటి అవి ఎక్కడ కూడా పేరు గంధమల్ల పేరు ఉచ్చరించకుండా నిర్లక్ష్యం చేయడం జరిగింది. ఇప్పుడు గత సంవత్సరం క్రితం గెలిచిన బీర్ల ఐలయ్య గారు మన మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఆర్అండ్బి శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమక్షంలో పట్టుబట్టి వాళ్ళ నిలదీసి ప్రజల ముందు కార్యకర్తల ముందు నిలదీసి మాకు ఖచ్చితంగా గంధమల్ల రిజర్వాయర్కు నీళ్లు కావాలి, మా యొక్క ఆలేరు ప్రజల ప్రాంతాల రైతుల యొక్క నీళ్లు పొలాలు పండాలంటే రైతు బోర్లు బావులు సముష్టిగా ఉండాలంటే మా గంధమల్ల ద్వారా నీళ్లు వదలాలని ఆ ప్రజల సమక్షంలో పట్టుబట్టిండు. వాళ్ళు పట్టుబట్టినాక వాళ్ళు అదే వేదిక మీద తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా హామీ ఇచ్చారు. హామీ ఇచ్చినాక ఒక 4-5 రోజులలోనే కొండపోచమ్మ ద్వారా నీళ్లు వదలడం జరిగింది. ఆ నీళ్లు ఇప్పుడు గత 10 రోజులుగా మా ఊరు గ్రామ పక్క నుంచి వాగు ప్రవహిస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ బోర్లు కానీ బోర్లు కూడా కొద్దిగా ఇదివరకు పోసే కంటే ఎక్కువ వస్తున్నాయి. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య గారికి మా గ్రామ ప్రజల పక్షాన, ఆలయ నియోజకవర్గం పక్షాన అందరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సరే.
నువ్వు కాలువలు లేవుగా మరి మీ ఊర్లకి, మోటకొండూరు మండలానికి. మరి ఈ మండలానికి గడ్డకు నీళ్ళు ఎక్కాలంటే ఎట్లా?
మన ఎమ్మెల్యే గారు ఈ సందర్భంగా ఈ గంధమల్ల రిజర్వాయర్ అలుగు పోసిన సందర్భం అక్కడ పూజ చేసిన అనంతరం కూడా చెప్పడం జరిగింది. ఇదివరకు 9.5 TMC అప్పుడు వాళ్ళు చేసి నిర్లక్ష్యం చేశారు కాబట్టి ఇప్పుడు దాన్ని ఒక 1.4 2.0 TMC లాగా రిజర్వాయర్ గా మార్చి కొన్ని అవసరం ఉన్న వాటికి కాలువలు తవ్వి చెరువులు నింపే కార్యక్రమం జరుగుతుంది. రాజపేట అటు సైడ్, కొన్ని అటు సైడ్ చెరువులు నింపడం జరుగుతుంది. ఇప్పుడు ఇది కూడా ఇక్కడ కూడా ఈ ప్రాజెక్టు అనంతరం ఆ కాలువల ద్వారా చెరువులు నింపి
ఎంత ఇంకా 2-3 సంవత్సరాలు పడుతుండొచ్చా?
అంటే ఈ పదవి కాలంలోనే పూర్తి చేసే నమ్మకం మాకుంది.
ఈ 5 సంవత్సరాల లోపు ఖచ్చితంగా పూర్తి చేసే నమ్మకం, చేసాడని నమ్మకం
చేస్తాడని నమ్మకం ఉంది మాకు. ఎందుకంటే చొచ్చుకపోతుండు. ఒక మొదటిసారి ఎమ్మెల్యే అయినా కానీ ఏ మంత్రి దగ్గరికైనా ముఖ్యమంత్రి గారి దగ్గరికైనా చొచ్చుకపోతుండు.
అవును,
ఏదో మోమాట పడకుండా ఉండే వ్యక్తి కాదు. చొచ్చుకపోయి ఎవరి దగ్గరైనా పనులు కావాలని అడుగుతుండు.
పనులు కావాలని అడుగుతున్నాడు.
అట్లా
ఓకే, ఇప్పుడు పోయిన గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కు తేడా ఉందంటారు.
ఖచ్చితంగా ఉన్నది. రైతుల విషయంలో ఒక పోయిన గవర్నమెంట్ రుణమాఫీ సంవత్సరానికి 25,000, సంవత్సరానికి 25,000 4 సార్లు అయింది.
అవును.
అదే ఆ మిత్రులకే సరిపోయేది. అదే ఇప్పుడు ఒక ఏక బిగిన అయింది. కొంతమందికి సాంకేతిక కారణాల వల్ల వాలేదు, అవి కూడా అవుతాయి. ఆ 2 లక్షలు ఉన్న రుణమాఫీ రైతులు కూడా ఖచ్చితంగా అవుతాయి. ప్రతి సభలో కూడా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు, అయితే 100% అవుతాయి అవి కూడా.
అచ్చా, మీరు సర్పంచ్ అంటారు కదా, ఎట్లా ఉంది ఇప్పటి వరకు డెవలప్ ఎట్లా ఉంది, మొన్నటి వరకు ఎట్లా ఉంది, కాబోయే సర్పంచ్లకు ఏమన్నా మీరు సూచనలు ఇచ్చే అవకాశం ఉందా?
పోయిన సంవత్సరంలో ఈ పనులు చేస్తే బిల్లులు సరిగా రాకపోయేది. చాలా కేంద్ర అన్ని ఈ గ్రామ పంచాయతీలకు వచ్చే నిధులను కూడా వేరే పథకాల్లో వాడుకోరు. ఈ గ్రామాలలో నిధులు లేక కూడా అభివృద్ధి అనేది కూడా కుంటుపడింది.
ఏది పోయిన గవర్నమెంట్ వేరే నిధులకు
నిధులు గ్రామ పంచాయతీకి వచ్చే నిధులను, కేంద్రం ఇచ్చే నిధులను కూడా వేరే సంక్షేమ పథకాల వేరే ప్రాజెక్టుల వైపు మలిపి ఈ గ్రామ పంచాయతీలను నిర్లక్ష్యం చేసింది. ఇప్పుడు వచ్చే కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ అంటేనే గ్రామాలకు మీద ప్రేమ ఉంటుంది కాబట్టి గ్రామ పంచాయతీలకు ఎక్కువ నిధులు ఇస్తున్న నమ్మకం ఉన్నది.
ఉన్నది.
మరి 10 ఏళ్ళ నుంచి ఏమి ఇవ్వలేదా టీఆర్ఎస్ గవర్నమెంట్?
చేసేకాడు చేసింది కానీ అన్ని ఎన్ఆర్జీఎస్ ద్వారా రైతు వేదిక కానీ ఎన్ఆర్జీఎస్ 22 లక్షలు ఉంటే 12 లక్షలు కేంద్ర ప్రభుత్వ నిధులే, అంటే ఎన్ఆర్జీఎస్ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా.
అవును అవును.
ఇంకొక 10 లక్షలు కేంద్ర గవర్నమెంట్ కలిపింది రైతు వేదిక. ఇప్పుడు శ్మశాన వాటికకు ఉంది, అది ఎన్ఆర్జీఎస్. అయినా పథకాలు కూడా ఎన్ఆర్జీఎస్ ద్వారా అయిన పెద్ద పెద్ద పనులు కూడా ఆ జాతీయ ఉపాధి హామీ ద్వారా ఫండ్స్ ద్వారానే వచ్చినాయి అవి.
ఓకే, పోయిన ఎమ్మెల్యే గారు ఏం పని చేయలేదు అంటారా మరి మీరు?
మా గ్రామానికి తక్కువ చేసింది, వేరే గ్రామాలలో కూడా జర నిర్లక్ష్యం. కేసీఆర్ గారిని మంత్రి గారిని అడగాలంటే భయపడు. ఉదాహరణకు ఇప్పుడు కాళేశ్వరం పూర్తయి 4 ఏళ్ళు అవుతుంది అని ప్రకటించింది, మా జాతికి అంకితం చేస్తున్నాను. మరి ఒక్కనాడు ఒక బహిరంగ సభలో కూడా మా గంధమాల ద్వారా నీళ్లు కావాలని ఒక సభలో కూడా క్వశ్చన్ చేయాలి. ఈ 4 ఏళ్ళ నుంచి ఆమె క్వశ్చన్ చేసి గట్టిగా పట్టుబట్టి ఉంటే గంధమాల ద్వారా 3 ఏళ్ళ 4 ఏళ్ళ కిందనే నీళ్ళు వచ్చు.
వాళ్ళకు భయపడ్డది.
భయపడ్డారు.
కేసీఆర్ గారికి హరీష్ రావును ఎదిరించి ప్రశ్నించాలంటే అప్పుడు వెనక ముందు ఆడింది, వెనక ముందు ఆడింది.
లేకుండా అయిపోయింది అప్పుడు.
ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారు గట్టిగా నిలదీసిర్రు, వారం రోజులలో నీళ్ళు వచ్చింది.
నీళ్ళు వచ్చేసి. Thanks అన్న.
Okay okay.
Chandrababu, ఎట్లా ఉంది మీ ఊర్లో రాజకీయ పరిస్థితి? నీ దగ్గరికి చాలా మంది వస్తుంటారు కదా, నీ దగ్గరనే అడ్డా ఉంటది, ఏం మాట్లాడినా నీ దగ్గరనే మాట్లాడుతుంటారు.
మా ఊరు
ఎట్లా ఉంది ఊర్లో పరిస్థితి?
పరిస్థితి ఏముందన్న, అంతా రైతు రుణమాఫీ అందరికి కాలే, పూర్తి కాలే, 100% కాలే. నాకు కూడా కాలే.
నీకుందా ల్యాండ్?
నాకు 16 గుంటలు ఉంది, 16,000 తెచ్చిన, ఆ 16,000 కాలే నాకు.
చేస్తా అంటున్నాను నిమ్మలంగా.
ఎప్పుడు తీసుకున్నాను
చేస్తానే ఆగస్టు 15 లోపే చేస్తా, లేదంటే అది ఇది అన్నాడు.
నువ్వు?
రాజీనామా చేస్తానే.
నేను తీసుకొని 2-3 సంవత్సరాలు అవుతుంది, 2 సంవత్సరాలు అవుతుంది అన్న దగ్గర దగ్గర.
2 సంవత్సరాల నుంచి 16,000 కాలేదు, ఏమంటారు మరి బ్యాంకులో?
బ్యాంకులో పోతే ఆడు సపోర్ట్ చేస్తాడు, ఆడు సపోర్ట్ చేస్తలేడు, no data entry, no data entry అని అంటున్నాడు. ఇక్కడికి వచ్చి ఏమని అడిగితే ఆయన మాకు తెలియదు, బ్యాంక్ వానికి ఎరకని ఆయన అంటున్నాడు. ఎట్లుంది పాలన?
ఎట్లా ఉంటుంది నెక్స్ట్ పరిపాలన మరి మీ ఊర్లో?
నెక్స్ట్ పరిపాలన అంతా సగం సగం ఉంది. మా ఊర్లో కూడా అభివృద్ధి ఏం లేదు. ఏడిపోయినా
ఏం లేదంటావు అభివృద్ధి? ఏమనుకుంటారు మీ దగ్గరకు వచ్చి మాట్లాడుకుంటారు కదా జనం?
జనం అంతా ఈ సగం ఇటు మాట్లాడుతూ సగం అటు మాట్లాడుతారు. మొత్తం మీరు పూర్తిగా ఈయన రైట్ అంటారు, ఆయన రైట్ అంటలేరు.
ఎట్లా ఉంది బీర్లయ్య గారి పరిపాలన ఇప్పటి వరకు? 9-10 నెలలు అవుతుంది కదా.
వీళ్ళ పరిపాలన మంచిగా ఉంది కానీ కరెంట్ అయితే ఊకే పోతుంది అన్న.
కరెంట్ ఊకపోతుందా?
ఊకే 20 సార్లు పోతుంది రోజుకు. కరెంట్ విషయంలో అయితే కేసీఆర్కి 100 మార్కులు,
కరెంటు విషయంలో కేసీఆర్కి మాత్రం 100 మార్కులు అంటావు.
100కు 100.
రైతు భరోసా కూడా 100 మార్కులే,
రైతు భరోసా, రైతు బీమా కేసీఆర్కే.
రైతు బీమా కూడా 100, రైతు బీమా కాదు కానీ రైతు బంద్ అంటావు.
రైతు బంధు.
రైతు బంధుకి అయితే 100 మార్కులు, రైతు బంధుకి అయితే 100 మార్కులు. ఈయన గెలిచినాక ఒకసారి ఇచ్చిన కథ అటే పోయింది. ఇక ఇంకెప్పుడు వేస్తాడు?
వేస్తా అంటుండు ఇప్పుడు దసరా వరకు వేస్తా, 2 విడతలే.
ఇక పంట పండింది అయ్యే పోతుంది, ఇంకెప్పుడు వేస్తాడు? 2 సార్లు వేసేది ఒకసారి కూడా వేస్తలేడు.
అంతేనా?
ఈ పైసలు తీసి అటేస్తుండు అంతే, భరోసానే అటేస్తుండు. మా అంటాడు, మా పైసలు 2 లక్షలు ఉంది నా పేరు మీద, ఇంతవరకు మాపి కాలేదు.
మా పైసలు
లోకల్ ఎలక్షన్ అయితే ఈసారి యూత్ నిలబడాలంటారు అన్న.
యూతే ఖచ్చితంగా యూత్ నిలబడతారు.
యూత్కే ఎవరు నిలబడ్డా యూత్కే
యూత్ అనుభవం ఉందా మరి, చేయగలుగుతారా?
చేయగలుగుతారు. యూత్ చదువుకున్న యూత్ ఎట్లుంటది, డిగ్రీలు పీజీలు చేసిర్రు కాబట్టి నిరుద్యోగ యువత ఎక్కువ ఉంది కాబట్టి యువతకు అవకాశం ఇవ్వాలని చూస్తారు సార్. ఎక్కువ ఎంపీటీసీ అయినా జెడ్పీటీసీ అయినా సర్పంచ్ అయినా బాగా వార్డు మెంబర్ అయినా డబ్బుతోటి రాజకీయం చేసిన వాళ్ళు చాలా తక్కువ మంది అన్న.
మరి యూత్ దగ్గర డబ్బు ఉండదుగా.
డబ్బు లేకుండా కూడా రాజకీయం చేయొచ్చు. యూత్ అనుకుంటే ఏదైనా చేయొచ్చు.
చేయొచ్చు కానీ మరి వేయాలిగా ఓట్లు, డబ్బు లేకుండా.
యూత్ అనుకుంటే ఎన్ని అయితే అన్న, మా ఊర్లో యూత్ ఎక్కువ ఉంటారు. యూత్ ఏదనుకుంటే అదే చేస్తారు ఖచ్చితంగా.
అదే చేస్తారు.
సార్ ఖచ్చితంగా బీసీ నాయకునే వేయాలనుకుంటారు. ఇంకా ముఖ్యంగా రిజర్వేషన్ వచ్చినా అంతే ఇక.
బీసీ నాయకుడు రిజర్వేషన్ రావాలి కదా. రిజర్వేషన్ రాకుండా బీసీ నాయకులు చేయలేరుగా.
రిజర్వేషన్ అంటే ఇప్పుడు 2 ఊర్లు వేరైనాయి మా ఊరు నుంచి వెళ్ళి, వాళ్ళ రెడ్డిస్ ఎక్కువ ఉంటారు. ఇప్పుడు బీసీ ఎక్కువ ఉంటుంది, ఇక బీసీ వస్తుంది కన్ఫామ్, ఖచ్చితంగా బీసీ వస్తుంది.
ఖచ్చితంగా బీసీ వస్తుంది అంటారు, ఎక్కువ బీసీలే ఉన్నారు ఇక్కడ.
బీసీ.
సరే, మొన్నటి వరకు ఎట్లుంది డెవలప్మెంట్? ఇప్పుడు మొన్నటి వరకు సర్పంచ్ డెవలప్మెంట్ ఎట్లా ఉన్నది పరిపాలన?
సర్పంచ్ డెవలప్మెంట్ మంచిగా ఉంది అన్న. అధికార పార్టీ ఒకటి, ఈ పార్టీ ఒకటి కాబట్టి డెవలప్మెంట్ మంచిగా ఉంది.
అంటే
డెవలప్ చేసారు.
మొన్న ఏంది టిఆర్ఎస్ సర్పంచ్ ఉండనా?
టిఆర్ఎస్ సర్పంచ్ మంచిగానే చేసారు అన్ని గ్రామ పంచాయతీ ఊరిలు వీధిలో ఇట్లా అన్ని మంచిగానే చేసారు. వాటర్ ప్రాబ్లం ఇట్లా ఒక పెద్దవాయి మా ఊరు పెద్ద సమస్య ఏంటంటే వాటర్ నుంచి వెళ్ళి పెద్దవాయి రోడ్ ఒకటి చాలా దారుణంగా ఉంటది. మీరు వచ్చే రోడ్డు కూడా అదే ఉంటది.
అవును,
ఆ రోడ్డు చాలా దారుణంగా ఉంటది.
గుంటలు గుంటలు ఉంది, ఖరాబ్ అయిపోయింది.
ఎమ్మెల్యేలకు 4 సార్లు ఇచ్చినా కానీ ఏ గుమిడి సుంత కూడా వేయలే, ఏ సుంత వేయలే. నాకు మస్తు సార్లు వినతి పత్రం వేసి కానీ ఒక్కసారి కూడా వేయలే.
నా పేరు బైరపాక యాదయ్య.
బైరపాక యాదయ్య.
యాదయ్య. యాదయ్య.
ఏం పని చేస్తావు నువ్వు?
ఏం పని చేస్తా, మొన్నటిదాకా ఉప్పర్ పని చేసేది అంతకంటే ముట్టారు. ఉప్పర్ పని చేసుకుంటూ నేను ఒక 5 సంవత్సరాలు సర్పంచ్గా కొనసాగిన.
అమ్మ సర్పంచ్ చేసారు మీరు?
సర్పంచ్.
ఎన్ని సంవత్సరాల కింద?
ఇప్పుడు ఈ టర్న్ కాక పోయిన టర్న్ అయిపోయిన టర్న్ కాక అంతకంటే ముందు బీఆర్ఎస్ తెలంగాణ వచ్చినాకనే.
బీఆర్ఎస్. తెలంగాణ వచ్చినాకనేనా? వచ్చినాకనే.
తెలంగాణ వచ్చినాక.
తెలంగాణ వచ్చినాక ఫస్ట్ సర్పంచ్ అయినా మీ ఊరు?
ఫస్ట్ సర్పంచ్ నేనే.
తెలంగాణలో ఫస్ట్ సర్పంచ్ నువ్వు. ఆహా, ఓకే. ఎట్లా ఉంది అప్పటి పరిపాలనకు ఇప్పటి పరిపాలనకు ఎట్లా ఉంది?
ఇక పరిపాలన అంటే అంతగా మంచిగానే ఉంది. ఆయన చేసిన కాడికి ఆయన చేసిండు. కానీ నిన్న మొన్న కాంగ్రెస్ వాళ్ళు కూడా బిర్లాకు మేము మొరపైన అయ్యా మా ఆయన నిలబడే ముందు, అది ఏది ఎమ్మెల్యే నిలబడే ముందు అయ్యా మా పరిస్థితి గిట్లుంది, ఈ రోడ్డు మోటకొండూరు మాటూరు టు ఈ రోడ్డు చాలా ఇబ్బందికరంగా ఉంది. వాస్తవంగా అనుకుంటే ఈ రోడ్లు బాగా చేస్తే మేము బస్సులకు మేము కొట్లాడటానికి మాకు అవకాశం ఉంటుందని మేము అనుకుంటున్నాము. మండలం అప్పుడు ఆలేరు ఉండే, జిల్లాకు కూడా నల్గొండ జిల్లా ఉండే, నల్గొండ జిల్లాకు కూడా ఇది శివరు ఉండే, ఇది కొనాకు
నల్గొండ జిల్లాకు చివరి విలేజ్.
చివరి విలేజ్ అయినా ఏది అందుబాటు లేదు, ఏది లేదు, ఎక్కడ లేదు. ఇప్పుడు సునీత గొంగిడి సునీత కూడా ఆమె రోడ్డు పోపిస్తా పోపిస్తా అని ఆమె ఆటే పోయింది, ఆమె ఆటే పోయింది. ఇప్పుడు నిన్న మరి ఈయనకు ఎవరికి బీర్లాయలే కలవాలని అనుకుంటున్నాం. బీర్లాయలే తను పోయి ఒక మా అధ్యక్షుడు లక్ష్మారెడ్డి, అనంత లక్ష్మారెడ్డి అని ఆయన కలిసి ఆయన తీసుకొని ఆయనను ఎవరు జన్ని సిద్ధులు అని
మీరు ఊరోళ్ళు అందరు కలిసి పోదామని అనుకుంటున్నారు రోడ్డు విషయంలో.
పోదామని
రోడ్డు బాగు కోసం పోయి కలిసి వద్దామని మీరు సర్పంచ్ ఉన్నప్పుడు ఇప్పటికీ ఏమన్నా తేడా ఉంది?
కలిసి వద్దామని అనుకుంటున్నాం.
మీరు ఏమేమి డెవలప్ చేసారు?
మేము ఉన్నప్పుడు అప్పుడు ఏం లేదు. నేను కాంగ్రెస్ పార్టీ ఉంటే అప్పుడు టిఆర్ఎస్ ఉండే, టిఆర్ఎస్ వాళ్ళకు పనులు ఏమి ఇవ్వలే, ఏమి ఇవ్వలే.
ఇయ్యలే.
ఇక మామూలుగా ఒక 2 సీసీ రోడ్లు పోసినాం.
ఒక దాతన్ బత్మాలి బస్ స్టాండ్ ఒకటి వేసినాం. ఒకటి.
అంటే మీరు ఉన్నప్పుడే అయిందా బస్ స్టాండ్?
బస్ స్టాండ్ నేను ఉన్నప్పుడే మా ఆమెనే గుండు సుధీవరెడ్డి, విజయ సుధీవరెడ్డి అని ఉండే.
వాళ్ళు కట్టించారా?
అయితే అలా సుధీవరెడ్డి కట్టించిండు అలా కొడుకు పేరు మీద, వికలాంగుడు ఉండే అలా కొడుకు.
సరే, ఇప్పటి ఎలక్షన్ పరిస్థితి ఎట్లుంటది?
ఇప్పుడు ఎలక్షన్ అంటే ఏ ఎలక్షన్ అంటారు? సర్పంచ్ ఎలక్షన్.
సర్పంచ్ ఎలక్షన్.
సర్పంచ్ ఎలక్షన్లల్లా ఇక చాలా ఇవాళ నిలబడ్డా కష్టతరం ఉంటుంది. ఇక డబ్బులు ఉన్నోళ్ళే మాత్రం అది సాధ్యపడుతుందని నేను అనుకుంటున్నాను.
చాలా మంది ఏమంటారు, యూత్ కు అవకాశం ఇద్దాము ఇప్పుడు అంటే చదువుకున్న వాళ్ళకి అవకాశం ఇద్దాం అన్నట్టు అంటారు.
ఇప్పటి పరిస్థితి మాత్రం ఇప్పుడు ఇదే రోడ్డు మాత్రం చాలా గందరగోళంగా ఉంది. ఇది ఏది మోటకొండూరు మా గ్రామానికి, మాటూరుకు ఇప్పుడు ఎందుకంటే బాగలేదు.
మాటూరుకు మోటకొండూరు పోయే రోడ్డు బాగాలేదు.
ఇక అట్లే
ఎట్లా పోతున్నారు మరి మీరు మండల కేంద్రానికి పోవాలంటే?
ఇక బండ్ల మీదనే పోతాం. ఇక వాళ్ళు రావాలంటే రప్త ఎక్కువ లేదు. కొత్త మండలం అది. కొత్త మండలం అయితే అక్కడ ఎక్కువ డెవలప్మెంట్ లేదు కాబట్టి ఇక్కడ ఆలేరులో జర కొద్దిగా అన్ని ఏదైనా మనం ఒకదానికి పోతే నాలుగు దొరుకుతాయి ఆడ.
ఏది మంచిగా ఉండే మరి? మీ మోటకొండూరు మండలం మంచిగా ఉండనా, ఆలేరు మంచిగా ఉండనా?
ఆలేరు మంచిగా అది కూడా అందుకు మంచిది.
ఎన్ని సంవత్సరాలు ఉంటావు నువ్వు?
నేను 70 ఏళ్ళు ఉంటా.
వస్తుందా పింఛన్ నీకు?
ఆ పింఛను వస్తుంది.
ఎంత వస్తుంది?
పింఛని 2000 వస్తుంది.
ఇప్పుడు లోకల్ ఎలక్షన్ సర్పంచ్ ఎలక్షన్ల గురించి చదువుకున్న వాళ్ళని నిలబెట్టి బాగు చేస్తే బాగుంటది అంటావా?
ఎట్లయినా జర తెలుగులో రావాలి, తెలుగులోడు చదువుకున్నోడే కావాలి. వాస్తవంగా అనుకుంటే ఏదో నాకు ఎస్సీ రిజర్వేషన్ వచ్చింది అప్పుడు ఏదో నేను అది చేసిన చేతకాడి చేసిన
అప్పుడు అయినా అట్లా బాగానే చేసినావు. ఇప్పటి పరిస్థితి చదువుకున్న వాళ్ళు వచ్చి నిలబడితేనే బాగుంటుంది.
ఉంటుంది. ఆయన వాస్తవంగా అనుకుంటే జనంలో మంచితనంగా ఉండి మంచిగా ఉంటే ఆయన ఇంకో మెట్టు కూడా ఎక్కిపోతుండొచ్చు.
అవును అవును అవును.
రేపు ఏది మండలానికి పోతుండొచ్చు, మండలం నుంచి జిల్లాకు పోతుండొచ్చు, జిల్లా నుంచి వెళ్ళి ఎంపీకి ఎమ్మెల్యేకు అవకాశాలు ఉంటాయి,
ఎంపీటీసీ అవుతుంది, ఎమ్మెల్యే కూడా అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అంటే మంచి పనులు చేస్తే అవకాశాలు ఉంటుంది అని అంటారు.
అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఎందుకంటే అలా భవిష్యత్తు కాపాడుకుంటే అని ఏమని 5 ఏళ్ళ పాలనే కదా, ఈ 5 ఏళ్ళు నేను చేసి సంపాదించుకున్నది వాటం అనేది కొంతమంది మనసులో ఉంటుంది.
మంచిగా సంపాదించుకుందాం ఉంటుంది.
కొంతమంది అట్లా కక్కుర్తి పడేటోళ్ళు కొంతమంది ఉంటారు.
ఉంటుంది. సరే, మంచిగా చేస్తాడు అని గెలిపిస్తే కూడా కక్కుర్తి పడి సంపాదించుకునే అవకాశం కూడా ఉండొచ్చు.
అట్లా కక్కుర్తి పడకుండా అయితే అట్లా నిలబడ్డోళ్ళు కూడా అట్లా కాకుండా మంచిగా ఇప్పుడు ఒక విధానికి మంచి పనులు చేసిన వాళ్ళకు ఓటేద్దామన్న అవకాశం ఇద్దామన్న ఆలోచన ఉన్నది.
అవకాశం ఉన్నది. సరే, ఓకే.